యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. ఎన్నికే లేని నన్ను ప్రేమించితివే, ఏలికగా నన్ను మలచితివే. ఎన్నికే లేని నన్ను ప్రేమించితివే, ఏలికగా నన్ను మలచితివే. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా.
వందనాలండి, వందనాలండి. అయ్యగారికి, అమ్మగారికి, కూడి వచ్చిన సంఘ సభ్యులకు, మరి గడిచిన 2024 సంవత్సరం ముగించుకుని 25 సంవత్సరంలో అడుగుపెట్టిన మీరందరికీ కూడా గత మనం క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకున్నాం. మరి నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే మన దేవుడైన క్రీస్తు 2024 మరి ఆయన రెక్కల చోటున మనకి చూపించిన కృప వల్ల మళ్ళీ ఇదే సంఘంలో 2024, 25 దాటిన తర్వాత 24లో కూడా ప్రతి ఒక్కరూ కూడా మంచి అభివృద్ధిలోకి చేరుకోవాలని, అలాగే యవనస్తులు, చదువుకునే యూత్ వారు మరి మీ స్టడీల్లో కూడా ముందుకెళ్ళి మంచి మార్కులు తెచ్చుకుని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే కుటుంబంలో మరి ఇవాళ సంఘం అంటే, నేను వచ్చే ముందు యెషయా చెప్తా ఉన్నారు, సంఘం అంటే ఒక కుటుంబం. మరి మన ఈ కుటుంబంలో నేను పాలు పంచుకునే విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి సంఘ పాస్టర్ గారికి, భాస్కర్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి 25 సంవత్సరం అంతా కూడా మీ మీ కుటుంబంలో కానీ మీ సమస్యలో కానీ మంచి అభివృద్ధిగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘ కాపరి, అలాగే సంఘ సభ్యులు, యూత్ వారికి, మరి ఇది చక్కటి ప్రోగ్రాం అరేంజ్ చేసిన సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే శుభ సంతోషాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆమేన్. చప్పట్లు కొట్టండి.